మీనా అయితే వాళ్ళ అత్తయ్యని ఎందుకు లాకప్ చేశారు, అసలు మా అత్తయ్య ఎక్కడెందుకుంది, మీరేంటి అత్తయ్య ఎక్కడున్నారు అని అయితే అంటూ ఉంటుంది. లేదమ్మా ఏం లేదు మీనా, నువ్వెందుకు వచ్చావు అసలు ఇక్కడికి, నేను మామూలుగా ఉన్నాను, ఇక్కడ ఏం జరగలేదు, ఈ బండక్క నేను దాగుడు మూతలాట ఆడుకుంటున్నా అంతే, అంతకుమించి ఇంకేం లేదు అనేది అంటూ ఉంటుంది. అయినా మా అత్తని ఎందుకు లాకప్ చేశారు చెప్పండి అని అంటే, ఏంటి మన ఇద్దరం దాగుడు మూతలు ఆడుతున్నామా, నువ్వు మా సార్కి వడ్డీ కట్టకుండా ఆట ఆడుకుంటే మా సార్ నిన్ను బంధించారు, ఏం వేషాలు వేస్తున్నావా అని ఆవిడ అనేసరికి ఒకసారిగా ఏంటి వడ్డీ ఏంటి కట్టడం ఏంటి, మా అత్తయ్య అసలు వడ్డీ కట్టడం ఏంటి అని మీనా అయితే అంటూ ఉంటుంది. మీ అత్తయ్యనే అడుగు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి అత్తయ్య మీరు ఏమనుకుంటున్నారు, అసలు మా అత్తని మీరు లాకప్లో ఎందుకు వేశారు అని అంటే, ఇదేం లేదు మీనా, నువ్వు వెళ్ళు, నీ వెనకాతలే నేను వచ్చేస్తాను కదమ్మా, నువ్వు వెళ్ళు వెళ్ళు అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. లేదత్తయ్య దీని సంగతి నేను తేలుస్తాను, నిన్ను మిమ్మల్ని ఇలా బంధించడం ఏంటి అని చెప్పి బాలుకి ఫోన్ చేస్తాను ఉండండి అని అయితే అంటూ ఉంటుంది. అమ్మో బాలుకా, వాడికా, వాడికి ఫోన్ చేయకమ్మో, వాడికి ఫోన్ చేయకు అని అయితే అంటూ ఉంటుంది. లేదత్తయ్య మీరు దీనికి భయపడడం ఏంటి అని అంటే, లేదు నువ్వు బాలుకే ఫోన్ చేయకు, నేను మీరు నువ్వు వెళ్ళిన వెంటనే వెనకాతలే వచ్చేస్తాను, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అనేది అంటూ ఉంటుంది. లేదత్తయ్య మీరు దీనికి భయపడుతున్నారేంటి, ఉండండి వస్తే బాలు దీని సంగతి తెలుస్తాడు అనేది అంటూ ఉంటుంది. అంటూ బాలుకైతే ఫోన్ చేస్తానంటుంది మీనా. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రభావతి. వాడిగాను వస్తే చిన్నది పెద్దది చేస్తాడు, ఇప్పుడు నా బండారం బయట పెడతాడు ఏంటి ఇప్పుడు అనేది అంటూ ఉంటుంది. లేదత్తయ్య నేను ఫోన్ చేస్తానని చెప్పి బాలుకైతే మీనా ఫోన్ చేస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. వద్దు మీనా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు వెళ్ళు, నేను చూస్తాను కదా వెళ్ళు అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది ప్రభావతి. మీనా అయితే బాలుకు ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది.